వల్ల ఉపయోగం ఏంటంటే, సో మనం ఎగరటం వల్ల మన ఊపిరితిత్తులు ఎక్కువ ఆక్సిజన్ పీల్చుకుంటాయి, మిగతా అవయవాలకు ఎక్కువ ఆక్సిజన్ పంపిస్తాయి, గుండె వేగంగా కొట్టుకుంటుంది. తద్వారా మీ రక్తం ఆ, కొంత వేగంగా మిగతా అవయవాలకు అందుతుంది. బ్లాక్స్ ఏమున్నా కూడా, కొద్దిగా అడ్డంకులు ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా చురుకుగా వెళ్ళిపోతుంది. సో పిక్కలు బాగుపడతాయి. మీ అవయవాలను మీ అధీనంలో ఉన్నట్లు జంపింగ్ జాక్స్ చేయడం అంటే మీ కంట్రోల్లో ఉంటేనే మీరు జంపింగ్ జాక్స్ చేయగలరు. సో ఒక twenty twenty five three sets చొప్పున చేయండి జంపింగ్ జాక్స్. సో చాలా మంచిది గుండెకి, లంగ్స్కి, మీ పిక్కలకి, మీ చురుకుదనానికి. చూడండి, six one two three four five six seven eight nine ten one two three four five six seven eight nine ten one two three four five six seven eight nine ten. Minimum twenty five అలా చేయండి త్రీ సెట్స్ చొప్పున. మీ లంగ్స్ స్ట్రెంగ్త్ అవుతాయి, మీ హృదయ పనితీరు బాగుపడుతుంది. సో ఎప్పుడైతే ఊపిరితిత్తులు, హృదయ కండరాల త- తీ- కండరాల తీరు మెరుగైందంటే మీరు ఆరోగ్యంగా ఉన్నట్లే. జంపింగ్ జాక్స్ చేయగలుగుతున్నారంటే మీ దేహం మీ అధీనంలో ఉన్నట్లే. ఆరోగ్యంగా ఉండండి కుటుంబ సమేతంగా. మీ జర్నలిస్ట్.